Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పేదరికం తో ఉండి ఆర్ధికభారం తో అల్లాడుతున్న బ్రాహ్మణుల కోసం బ్రాహ్మణ సంక్షేమ వేదిక రెండు తెలుగు రాష్ట్రాలలో అనేక వందల హాస్పిటల్స్, డయాగ్నోస్టిక్ సెంటర్లతో ఒప్పందం చేసుకొని ఎన్నో వేల మంది బ్రాహ్మణులకు రాయితీలతో కూడిన ఆరోగ్య సేవలను అందిస్తుంది. ఈ ఒప్పందం ప్రకారం బ్రాహ్మణుల ఆరోగ్య పరీక్షలకు కానీ, ఇంపేషెంట్గా అడ్మిట్ అయినప్పుడు కానీ ఆయా హాస్పిటల్స్లో రాయితీలు అందుకొని పూర్తి ఆరోగ్యవంతంగా ఉండటానికి బ్రాహ్మణ సంక్షేమ వేదిక కృషి చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు బ్రాహ్మణ సంక్షేమ వేదిక తిరుపతి పట్టణంలో ఉన్న corporate hospitals, Rush hospitals, Shubhodaya hospitals, Medigo hospitals, Amara hospitals, Bhavana హాస్పిటల్స్తో రాయితీలతో ఒప్పందం కుదుర్చుకుంది.
బ్రాహ్మణులకి ఒక మేలు
చాలా సహాయం చేశారు.
అయ్యో అయ్యో, పర్లేదు సార్, నో ప్రాబ్లం.
మేలు చేసే పెద్ద కార్యక్రమం సార్.
ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఈ సంక్షేమం?
సార్, 1 lakh మొత్తం ఈ డిస్ట్రిక్ట్ మ్యాక్సిమం ఒక
ఇక్కడ మన డిస్ట్రిక్ట్ లో?
ఈ రెండు సార్, తిరుపతి, చిత్తూరు.
తిరుపతి, చిత్తూరు మొత్తం ఎంతమంది ఉంటారు?
డిస్ట్రిక్ట్ 1 lakh above నాకు
మీకు ఐడి కార్డు ఏమైనా ఉంటుందా?
ఉంది.
ఉంటుంది సార్.
లేదు, ఒకసారి.
అది ప్రజెంట్.
పిడి.